హలో ఎవ్రీవన్, నేను మీ Chitti Royals. Welcome back to my channel. Photography, videography అంటే కేవలం కెమెరా పట్టుకోవడం కాదు, అది ఒక ఆర్ట్, అదొక క్రియేటివ్ జర్నీ. ప్రతి ఫ్రేమ్ వెనుక ఒక కథ ఉంటుంది, ప్రతి షూట్ వెనుక ఒక విజన్ ఉంటుంది. మనకి ఈ జర్నీలో సరైన టూల్ చాలా అవసరం. అందుకే ఈరోజు నేను చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను, ఎందుకంటే నా క్రియేటివ్ వర్క్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ఒక పవర్ఫుల్ కెమెరాతో మీ ముందుకు వచ్చాను. ఆ పవర్ఫుల్ కెమెరా ఇదే, nikon Z six two. ఈ బాక్స్ని మనం అందరం కలిపి ఈరోజు అన్బాక్స్ చేయబోతున్నాం. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ చేసే వాళ్ళకి ఇది నిజంగా పవర్ఫుల్ కెమెరా. ఈ అన్బాక్సింగ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు లేట్ చేయకుండా బాక్స్ని అయితే ఓపెన్ చేద్దాం. బాక్స్ ఓపెన్ చేయగానే వారంటీ కార్డ్ ఇచ్చాడు, టూ ఇయర్స్ వారంటీ. ఇది బిల్, ఇది యూజర్ మాన్యువల్. ఓకే, నెక్స్ట్ ఇది మనకి ఒక కెమెరాకి ఒక కవర్ లాంటిది, కవర్ లాంటిది అనమాట. ఓకే, ఇది ఒకటి ఇచ్చాడు. డేటా కేబుల్ ఒకటి, డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి డేటా కేబుల్ ఒకటి. చాలా ప్రీమియంగా ఉంది. కెమెరా స్టిప్ అంటారు దీన్ని, కెమెరా స్టిప్ ఒకటి ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఛార్జింగ్ కేబుల్, ఇది ఇది పవర్ కార్డు, పవర్ కార్డ్ ఇచ్చాడు. కేబుల్ ప్రొడక్టర్స్, ఇవి ప్రొడక్టర్స్. టూ బ్యాటరీస్ ఇచ్చాడు, స్పేర్ బ్యాటరీ ఒకటి, మెయిన్ బ్యాటరీ ఒకటి, టూ బ్యాటరీస్ ఇచ్చాడు. ఇది ఛార్జర్, ఇది ఛార్జర్. నెక్స్ట్ వచ్చేసి లెన్స్ ట్వంటీ ఫోర్ సెవెంటీ. ఇది చాలా ప్రీమియంగా ఉంది, ఇది చాలా షార్ట్గా ఉంది. ఇది ఇలా ఓపెన్ అవుద్ది. నెక్స్ట్ కెమెరా, కెమెరా బాడీ చాలా ప్రీమియంగా ఉంది కెమెరా అయితే. గ్రిప్ కూడా చాలా బాగుంది. స్క్రీన్ ఓకే, దీన్ని ఆన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. బ్యాటరీ అది వేసి కెమెరా హ్యాండిల్ చేయడం చాలా బాగుంది, చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. బాడీ, లెన్స్ కూడా, గ్రిప్ కూడా చాలా బాగుంది. మనం పట్టుకోవడానికి సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేయొచ్చు. ఇది వెయిట్లెస్ కూడా, చాలా వెయిట్ చాలా తక్కువగా ఉంది. ఓకే, దీన్ని ఆన్ చేసి చూద్దాం ఒకసారి. చేసిన తర్వాత ఎలా వచ్చింది.
దీని నుంచి తీసిన పిక్స్ మీకు వీడియో లాస్ట్లో పెడతాను. ఆల్రెడీ టెస్టింగ్ అయ్యింది. టెస్ట్ చేసిన వీడియోస్ మీకు వీడియోస్ అండ్ ఫొటోస్ మీకు వీడియో లాస్ట్లో పెడతాను, చూడండి. ఇది కెమెరా ఫైనల్గా తీసుకున్నాను. ఈ కెమెరాతో పాటు చిప్ కూడా తీసుకున్నాను. లెక్సర్ ఇది వన్ ట్వంటీ ఎయిట్ చిప్ తీసుకున్నాను. దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చిప్ ఎలా ఉంటుంది అంటే. ఓకే, దీన్ని ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఒక బాక్స్లో ఇచ్చాడు. ఇదనమాట చిప్పు. దీని ప్రైస్ ఎంత అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. కెమెరా ప్రైస్ ఎంత, కెమెరా ఎంతకి తీసుకున్నాను, ఈ చిప్ ఎంతకు తీసుకున్నాను అనేది కూడా చెప్తాను. దీంతో పాటు బ్యాగ్ కూడా తీసుకున్నాను. ఓకే, బ్యాగ్ చాలా ప్రీమియంగా ఉంది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. బ్యాగ్ ఓపెన్ చేసి చూపిస్తాను. చిన్న చిన్న గ్యాడ్జెట్స్ ఇంకా తీసుకున్నాను. ఇది క్లీనింగ్ కిట్, ఇది యూవీ ఫిల్టర్, యూవీ ఫిల్టర్ కూడా తీసుకున్నాను. ఇది నా బ్యాగ్, ఇది నా కెమెరా సెట్ మొత్తం ఓవరాల్గా. Nikon Z six unboxing అయితే కంప్లీట్ అయింది. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, keep editing, keep creating.